Welcome to Popcorn Hot Debate. నేను లక్ష్మణ్. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పోలీసులు ఎలా పరిగెత్తుతున్నారు, కేసులు, ఎఫ్ఐఆర్లు, అరెస్టులు, విచారణ త్వరితగతిగా జరుగుతుంది. మరి గతంలో 5 ఏళ్ళు మరి ఏం జరిగింది? పోలీసులు మరి ఎలా రాజకీయ నాయకులు తొత్తులుగా వ్యవహరించారు? ఇప్పుడు ఫ్రెండ్లీ పోలీసింగ్, స్వేచ్ఛాయుతమైన వాతావరణంలో వాళ్ళ విధి నిర్వహణ చూస్తుంటే సోషల్ మీడియా వ్యాప్తంగా కూటమి ప్రభుత్వాన్ని ప్రశంసించుకుంటూ పొగుడుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే పోలీసులు గతానికి ఇప్పటికి తేడా ఏంటి? హోమ్ మినిస్టర్కి ఉన్న స్వేచ్ఛ, ఆమె తీసుకునే నిర్ణయాలు, ఆమె తీసుకునే అడుగులు ఎలా ఉంటున్నాయి? గతంలో నేరాలు చేసి తప్పించుకున్న వాళ్ళు అందరూ ఇప్పుడు కటకటాల పాలవుతున్న వైనం చూస్తే ఏమనిపిస్తుంది? ఇదే అంశంపై పాప్కార్న్ హాట్ డిబేట్లో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్టు దుర్గా కుమార్ గారు. స్టూడియోలో అందుబాటులో ఉన్న డిబేట్ వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్కారం.
దుర్గాకుమార్ గారు, అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఎవరో చెప్పారని చెప్పి ఇష్టారాజ్యంగా విధులు నిర్వర్తించుకుంటూ ఇప్పుడు విచారణ పేరుతో విజయపాల్ని పిలిస్తే తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా ఈ డైలాగులు కొట్టి సుప్రీంకోర్టుకి వెళ్ళి దేశంలోనే అతిపెద్ద అంటే నిమిషాలకి గంటలకి డబ్బులు తీసుకునే లాయర్స్ పెట్టుకొని వాళ్ళు అంత డబ్బు వాళ్ళు వెచ్చించి మరీ న్యాయ పోరాటం చేస్తున్నారు. ఇప్పుడు అరెస్ట్ అయ్యాడు. ఈ ఉదంతాన్ని మనం ఎలా చూసుకోవచ్చు అంటారండి?
ఇది చాలా మనం తీసుకోవటం కాదండి, సర్వోన్నత న్యాయస్థానంలో న్యాయమూర్తి గారు కూడా చాలా ఆశ్చర్యపోయాడు.
ఓకే,
ఒక పోలీస్ ఆఫీసరు యాంటిసిపేటరీ బెయిల్ కోసం సర్వోన్నత న్యాయస్థానంలో హయ్యెస్ట్ ఫీజులు ఇచ్చే లాయర్లు పెట్టుకుని బెయిల్ పిటిషన్ వేసాడంటే ఆయన ఆర్థిక పరిస్థితి ఏమై ఉంటుందని ఆయన ప్రశ్నించాడంటే అది చాలా లోతైన అంశం.
అవును అవును రియల్
ఈయన వందల వేల కోట్ల రూపాయలు అవినీతి చేశాడా, లేకపోతే రఘురామరాజు గారిని ఎవరైతే కొట్టమని ప్రోత్సహించారో ఆ వ్యక్తులు ఆ లాయర్లను అరేంజ్ చేశారా?
అవును ఓకే అవునవును ఓకే
రెండు కూడా తీవ్రమైన విషయాలే, రెండు తీవ్రమైన విషయాలే. అట్లాంటి అధికారి ఒక అడిషనల్ సూపరింటెండెంట్గా ఉండి ఒక ముఖ్యమంత్రి చెప్పాడని ఒక ప్రజాప్రతినిధిని కొట్టి థర్డ్ డిగ్రీలో అసలు ఇంతవరకు ఇట్లాంటి అంశం లేదు.
అవును అవును దేశ చరిత్రలో లేదులేండి.
నేను 79 నుంచి జర్నలిజంలో ఉన్నా, అంతకుముందు 10 ఏళ్ళ నుంచి కూడా పేపర్లు చదివి అలవాటు చిన్నప్పటి నుంచి ఉంది, 10 ఎప్పుడు కూడా చూడలే.
అవును, వాస్తవం. ఓకే ఓకే
అంటే అతని ధైర్యాన్ని మనం ఎట్లా అనుకోవాలి? మూర్ఖత్వం అనుకోవాలా, లేకపోతే పిచ్చాడు అనుకోవాలా? ఈ ప్రభుత్వాలు ఎన్నాళ్ళు ఉంటాయి, ముఖ్యమంత్రి ఎన్నాళ్ళు ఉంటాడు, నేను మళ్ళీ సర్వీసులో ఉండాలి, సర్వీసులో వెళ్ళిపోయినా కూడా ఈ కేసు ప్రస్తావనకు వస్తే నా పరిస్థితి ఏంటి?
అవును అవును అవును
ఇంకోటి అండి, గతంలో ఒక ప్రజాప్రతినిధికి ప్రివిలేజెస్ ఉంటాయి, ప్రివిలేజ్ కమిటీ కనుక వెళ్తే అప్పుడు వాళ్ళు పిలిపిస్తారు అతన్ని, నువ్వు ఈ ఎంపీని, సిట్టింగ్ ఎంపీని ఏ స్థాయిలో ఎందుకు ఇట్లా చేశావని కూడా అడుగుతారు. తర్వాత స్పీకర్ కూడా ఆదేశాలు ఇవ్వగలడు.
అవును
అట్లా ఎందుకు తక్కువ అంచనా వేశాడో నాకు అసలు అర్థం కాలేదండి.
ఓకే
ఇంకొక విషయం ఏంటంటే, అసలు ప్రజాస్వామ్య వ్యవస్థ కానీ మన రాజ్యాంగ వ్యవస్థలు అన్నీ కూడా చాలా పులులు అనుకుంటున్నాం మనం, 3 పులులు ఉన్నాయి అని వెనకాల ఇంకొకటి ఉందని.
ఓకే అవును
కానీ ఈ రఘురామరాజు గారి ఇన్సిడెంట్లో ఈ వ్యవస్థ ఎంత అంటే ఏమీ చేయలేకపోయిన పరిస్థితి, దాన్ని ఏమంటారంటే అసహాయ స్థితిలో పడిపోయింది, అసహాయ స్థితికి వెళ్ళిపోయింది.
లోపభూయిష్టంగా ఉన్నారు. అవును, నిస్సహాయ స్థితిలో ఉన్నారు.
నిస్సహాయ స్థితి, అసలు ఏ వ్యవస్థ కూడా దాన్ని పూర్తి స్థాయిలో పట్టించుకోలేదు, ఉదాసీనంగా వదిలేశారు.
అవును అవునవును
అది చాలా బాధ కలిగిస్తుంది. అంటే మనం ఏమనుకుంటున్నాము, ఇన్ని వ్యవస్థలు ఉన్నాయి కాపాడటానికి ఒక కామన్ మ్యాన్ కూడా అని.
అవును
కామన్ మ్యాన్నే కాదు, ఒక సిట్టింగ్ ఎంపీని కూడా కాపాడలేకపోయింది. ఆర్థికంగా కూడా ఉండి ఆయన కూడా ఇప్పుడు ఇతను విజయపాల్ ఎట్లాంటి లాయర్లు పెట్టుకున్నాడు ఆయన కూడా పెట్టుకున్నాడు, అయినా కూడా కేసు కూడా రిజిస్టర్ కాలేదంటే 21 నుంచి ఇప్పుడు వరకు ఈ వ్యవస్థలన్నీ ఏం చేసినట్టు అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది.
అవును అవును అవును
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ప్రజాస్వామ్యవాదులు కానీ లేకపోతే ఈ వ్యవస్థల్ని ఎందుకు ఇంత ఇన్ఎఫెక్టివ్ అయిపోయినాయి అనేది కూడా అలర్ట్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది.
అవును అవును ఎస్,
సరే, విజయపాల్ గారి గురించి మీరు అడిగారు.
అవును
ఇప్పుడు ఆయన అరెస్ట్ చేసిన తర్వాత కూడా నన్ను మీరు ప్రశ్నించే స్థాయి ఉందా అని అడుగుతున్నాడంటే కూటమి ప్రభుత్వంలో పోలీసులు ఎంత స్వేచ్ఛగా ఉన్నారు అంటే లిబరల్గా కూడా ఉన్నారు.
అవును
ఒక రకంగా లిబరల్గా ఉండటం కూడా మంచిది కాదు.
రియల్. అవును
ఇప్పుడు నిందితుల పట్ల, అనుమానితుల పట్ల కఠినంగా కూడా వ్యవహరించకపోతే మీరు చెప్పినట్టే తెలీదు, మర్చిపోయాను, గుర్తులేదన్నట్టే ఉంటాయి.
అవును అవును
అదేదో సినిమాలో చెప్పినట్టు ఈ యొక్క స్టాండర్డ్ డైలాగులు వదులుతున్నారు.
అవును
తర్వాత ఇతను అంతకుముందు మరి రఘురామరాజుతో ఏమి చెప్పించడానికి కాకపోయినా కూడా ఊరికి కొట్టడానికే కదా పిలిచింది, ఆయన కొట్టడమే.
అవును
మరి అట్లాంటప్పుడు ఈ ఇతని పట్ల కూడా కనీసం 50% అన్నా కఠినంగా వ్యవహరించాలి కదా, చెప్పించాలి కదండి.
రియల్.
నువ్వు ఒక ప్రజాప్రతినిధిని కొట్టిన కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నప్పుడు తెలియదు గుర్తులేదు అంటే ఎట్ట వదులుతారండి? ఒకవేళ కనుక వదిలితే అది ఆ పోలీస్ ఇన్ఎఫిషియన్సీగా కూడా ప్రజలు భావిస్తారు. రెండు రాష్ట్రాల ప్రజలు కూడా చూస్తున్నారు అసలు ఈ సంఘటనని.
అవును రియల్.
దేశంలో కూడా కొంతమంది ప్రజాస్వామ్యవాదులు గమనిస్తున్నారు అసలు ఈ కేసును ఇప్పటికన్నా రిజిస్టర్ చేశారు, ఇన్నాళ్ళు పడుతుందా అండి?
అవును అవును
పట్టిన తర్వాత అయినా దీన్ని ఎఫెక్టివ్గా చేస్తారా లేదా అనేది మనం చూడాల్సిన అంశం.
అవును అవును అవునవును.
లక్ష్మణ్ గారు,
దుర్గాకుమార్ గారు, గతంలో మనం 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో 5 సంవత్సరాలు భావ ప్రకటన స్వేచ్ఛ గొంతు నులిమబడి వెలివేయబడింది. అంటే గొంతు ఒత్తడం జరిగింది, నోరు మూసివేయటం జరిగింది. కానీ ఇప్పుడు ఇంకా ఈ 6 నెలల్లో కూడా సేమ్ ఆ భావ ప్రకటన స్వేచ్ఛకి భంగం వాటిల్లకుండా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుంది. అంటే దాన్ని వైలేషన్ కాకుండా చేస్తుంది, కాదంటలేదు. కానీ అదే అసమర్థతగా భావిస్తున్నారు వైసీపీ వాళ్ళు. దీన్ని ఎలా చూసుకోవచ్చు అంటారు?
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో భావ ప్రకటన స్వేచ్ఛకి ఏమి అడ్డుకట్ట వేయలేదండి. భావ ప్రకటన స్వేచ్ఛ బ్రహ్మాండంగా వాళ్లే ప్రోత్సహించారు. వాళ్ళ కుటుంబ సభ్యుల మీద పెట్టినా కూడా ప్రోత్సహించారు, వాళ్ళ కుటుంబంలో వేతనాలు జీతాలు ఇచ్చి కూడా ప్రోత్సహించారు. ఎట్లాంటి వాళ్ళని, ఇతరులని ప్రత్యర్థి వర్గాలని దూషిస్తున్న వ్యక్తుల్ని పెంచి ప్రోత్సహించారు.
అవును
శ్రీరెడ్డి అయితే నాకు ప్రతి నెల మొన్నటిరాక జీతం ఇచ్చారు, ఈసారి నాకు జీతం లేదు, నేను మద్రాసులో ఎట్లా మెయింటైన్ అవ్వాలి అని కూడా బాహాటంగా వీడియోల రూపంలో చెప్పేసింది.
అవును అవును
తర్వాత వాళ్ళ ఇంట్లో అవినాష్ రెడ్డికి పిఎస్లుగా ఉన్నవాళ్ళు ఈ ఇట్లాంటి పోస్టింగుల్లో ప్రధాన పాత్రలు వహించారు.
ఓకే
తర్వాత వాళ్ళ పార్టీ నాయకులు చాలామంది ఇదే పాత్ర ఇచ్చారు.
ఓకే.
ఎవరిని వాళ్ళు నోళ్ళు నొక్కారంటే ప్రజాస్వామ్యవాదులు నోళ్ళు నొక్కారు.
అదే మాట్లాడడానికి ప్రాపర్టీ స్వేచ్ఛ ఇచ్చారు.
బ్రహ్మాండంగా భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది.
అవును,
మంచి మాటలు చెప్పేవాళ్ళని నువ్వు తప్పు మార్గంలో వెళ్తున్నావు, నువ్వు అవినీతి చేస్తున్నావు అని ప్రశ్నించిన వాళ్ళని నొక్కారు.
ప్రశ్నించిన వాళ్ళకి. అవును, ఎస్, అవును
ఇప్పుడు వాళ్ళ సొంత పార్టీ నాయకులకు కూడా దానికేం మినహాయింపు లేదు, వాళ్ళ సొంత పార్టీ ఎంపీని కూడా మినహాయించలా.
అవును అవును
మనం ఇచ్చిన హామీల్ని వదిలిపెట్టి మనం తప్పుడు మార్గంలో వెళ్తున్నాము, ప్రజలకు వ్యతిరేక నిర్ణయాలు తీసుకున్నాము, పార్టీ భ్రష్టు పడుతుంది, మన పార్టీ అసలు ఆనవాళ్ళు లేకుండా కొట్టుకుపోద్దని కూడా ఆయన ఆ రోజు హెచ్చరించాడు.
అవును
హెచ్చరించినందుకే ఈయన్ని తీసుకెళ్ళి అంత రకంగా హెచ్చరించారు, వాళ్ళు సప్పరించారు ఈ విజయపాలు వీళ్ళందరూ.
అవునవును అవును
ఇప్పుడు రఘురామరాజు గారు ఏదైతే చెప్పాడో అదే జరిగింది.
అవును
అట్లా వాళ్ళు ఏంటంటే ఇవాళ ప్రజాస్వామ్యవాదుల్లో ఎక్కడ కూడా నోరెత్తనకుండా చేసుకుంటూ వచ్చారు.
అవును
అరాచకవాదుల్ని ఇప్పటికి కూడా అదే బాణీలో ఉన్నారు వాళ్ళు.
ఓకే,
వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు అనేది వాళ్ళ బాధ. ఇప్పుడు మేము పెంచి ప్రోత్సహించాం ఆ శక్తుల్ని, వాళ్ళని ఇప్పుడు ఎందుకు మేము 5 ఏళ్లలో మేము ఒక్కడి మీద కూడా కేసు పెట్టడం లేదు కదా, ఒక్కడి మీద కేసు పెట్టలేదు, అరెస్ట్ చేయలేదు, 41 నోటీస్ ఇవ్వలేదు, అసలు ఏంటి అని కూడా అడగలేదు.
అవును, రియల్లీ, అవును, అవును
వాడు బోరుగడ్డ అనిల్ మాట్లాడింది ఎక్కడంటే అమరావతికి 5-10 కిలోమీటర్ల దూరంలో కూర్చుని మాట్లాడాడు, అందరినీ బూతులు తిట్టాడు, ఇష్టం.
అవును,
ఇవాళ జనం ఒళ్ళు గగురు పొడుస్తుంది అతను మాట్లాడిన మాటలు. మళ్ళీ మొన్న అనేక మీడియాల రూపంలో చూశారు జనం, అమ్మో ఇంత మాటలు మాట్లాడిన వ్యక్తి వీడిని 5 ఏళ్ళు ఎట్టా ఈ ప్రభుత్వం భరించింది కదా, ప్రభుత్వం వదిలిపెట్టిందని.
రియల్లీ, ఎస్, అవును
ఇప్పుడు అరెస్ట్ చేస్తే కూడా మళ్ళీ అదే జగన్మోహన్ రెడ్డి గగ్గోలు పెడుతున్నాడు, ఈ ప్రభుత్వం పని ఇట్లాంటి పనులు చేస్తున్నాను అంటే. ఆయన ఉద్దేశం ఏంటంటే నేరగాళ్ళని ప్రోత్సహించాలి, పోలీస్ శాఖని పని చేయనివ్వకూడదు.
అవును
ఇప్పుడు పోలీస్ శాఖ అతి కష్టం మీద నిద్రలేసింది, పూర్తిగా కూడా నిద్రలేసింది అంటానికి లేదు, పూర్తిగా కూడా నిద్ర లేవలేదు.
అవును, ఓకే ఓకే,
ఇప్పుడు రఘురామ్ వాళ్ళ సొంత సిఐడి ఆఫీసర్ అయినందువల్ల అతన్ని ఏమి స్పేర్ చేయాల్సిన అవసరం లేదు కదండి. ఒక అనుమానితుడిగా వచ్చాడు, అతను బెయిల్ కూడా సుప్రీంకోర్టు దాకా వెళ్ళాడు, ఇవ్వలేదు.
అవును
కానీ ఆ కేసులో స్పష్టమైన ఆధారాలు మిలిటరీ కోర్టు కూడా డిఫెన్స్ అదే హాస్పిటల్ వాళ్ళు చెప్పారు, అతనికి చిత్రహింసలు పెట్టారు పోలీసులు అని, గాయాలైనవి అని.
అవును, చెప్పారా? ఇంజూరీ, గాయాలైన, అవును
గాయాలైనప్పుడు మరి ఆ మనిషి నోటమ్మటే ఏం జరిగిందో పూర్తి కథ అంతా చెప్పించాలి కదండి.
అవును,
అంతేగాని కూర్చోబెట్టి మన బోరుగడ్డ అనిల్ కనుక దిళ్ళేసి పొరుపులు వేసినట్టు లేకపోతే బిర్యానీలు పెట్టే పరిస్థితి ఉండకూడదు.
రియల్, అవునవును
ఈ ప్రజల్లో కూడా చాలామందికి రక్తం ఉడికిపోతుంది.
అవును
ఇప్పుడు విజయపాల్ అనే వ్యక్తి గురించి 2 రాష్ట్రాల్లో కూడా చూస్తున్నారు.
అవును
అసలు కనీసం ఇవాళ కన్నా కేసు అయితే నమోదైంది ఒక ప్రజాప్రతినిధి కేసులో, కనీసం అతను ఎంత సిఐ అడిషనల్ ఎస్పీ అయినా కూడా కఠిన చర్యలు తీసుకుంటారా లేకపోతే ఒక పోలీస్ అధికారాన్ని సానుభూతితో వదిలేస్తారా అనేది కూడా చూస్తున్నారు.
అవును అవును. ఇప్పుడు తీసుకుంటుంటే సప్త సముద్రాలు దాటా కానీ తీసుకొస్తా అని చెప్పి ఆయన అంటాడు.
అని ఆయనే చెప్తున్నాడుగా. అవును,
మొన్న వర్క్ షాప్ వాళ్ళు సోషల్ మీడియా వర్క్ షాప్ లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ మీరు అలానే అదే బాణీలో వెళ్ళండి, అదే బాణీలో తిట్టండి, అదే బాణీలో మీరు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టండి అని చెప్తున్నాడు. అంటే కూటమి ప్రభుత్వం ఉదాసీనతేనా?
మీకు భయం అయితే నా పేరు పెట్టుకోమంటున్నాడుగా.
ఇలా మాట్లాడటానికి కూటమి ప్రభుత్వం ఉదాసీనతేనా?
ఖచ్చితంగా. ఇప్పుడు అతను ఏమంటున్నాడండి, ఇప్పుడు మాజీ చీఫ్ మినిస్టర్ అయినందువల్ల తనకేం స్పెషల్ ప్రివిలేజెస్ ఉండవు. ఇప్పుడు రాష్ట్రంలో శాంతి భద్రతల్ని దెబ్బతీయడానికి ప్రయత్నిస్తూ తర్వాత అరాచక శక్తులను ప్రోత్సహిస్తున్నాడంటే నా పేరు కూడా వాడుకోండి, నా పార్టీ పేరు మీద పెట్టండి అన్నప్పుడు సుమోటోగా ఆయన మీద చర్య తీసుకోవాలి.
అవును,
ఎందుకు వదులుతున్నారో అర్థం కావట్లేదు.
రియల్లీ.
అతనేమి ఒక ఎమ్మెల్యే మాత్రమే అతను.
అవును
తర్వాత శాంతి భద్రతలకి సమాజంలో అశాంతి సృష్టించడానికి, కలహాలు సృష్టించడానికి ప్రయత్నిస్తున్నప్పుడు అతను ఎంత గొప్ప వ్యక్తి అయినా చట్టం ముందు సమానమే.
అవును అవును అవును.
కాబట్టి అసలు ఈ ఒక్క అంశం మీద కూడా ఆయన మీద కూడా కేసు బుక్ చేస్తే కూడా ప్రజలేమి ఆయన పట్ల ఏం సానుభూతి పెరుగుతుందని అనుకోవాల్సిన అంశం ఏం లేదు. ఇప్పుడు ఎవరు అతని పట్ల సానుభూతి ఉన్నారంటే ఎవరైతే ఈ పోస్టులు పెట్టి అరాచక, ఇప్పుడు బోరుగడ్డ అనిల్ లాంటి వ్యక్తులు, లేకపోతే శ్రీరెడ్డి అంటే అతను, తర్వాత అతను రవీందర్ రెడ్డి, అతను పులివెందుల వర్రా రవీంద్ర రెడ్డి, ఇట్లాంటి వాళ్ళు అరాచక శక్తులు అతనికి సపోర్ట్ చేస్తే కానీ మిగిలిన ప్రజాస్వామ్యవాదులు, తర్వాత సాధారణ ప్రజలు, తర్వాత ప్రజాస్వామ్య విలువలు తెలిసిన నాగరికులు అందరూ కూడా ఈ చంద్రబాబుకి సపోర్ట్ చేస్తారు, మంచి పని చేశాడని.
వాటర్. ఓకే.
అట్లాంటప్పుడు స్పేర్ చేయాల్సిన అవసరం ఏమీ లేదు లక్ష్మణ్ గారు.